Hi friends, welcome to Mahesh sir classes. So మనం Sociology సంబంధించి ప్రీవియస్ వీడియోస్లో చాప్టరైజేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. దాంట్లో ఫస్ట్ చాప్టర్ను కూడా ఎలాబరేట్గా, అంటే ఏవి అయితే ఎగ్జామ్స్ దృష్ట్యా ప్రీవియస్లో అడిగాడో, ఏవి ఇంపార్టెంటో వాటి గురించి మనం భారత సమాజము ముఖ్య లక్షణాలు అనే చాప్టర్లో చూడడం జరిగింది. Now let's second chapter వచ్చేసి కులము. ఖచ్చితంగా 2 మార్కులు వచ్చేటువంటి అవకాశం. ఇది కూడా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో 2 మార్కుల కిందకు వస్తుంది. అదేవిధంగా జనరల్ స్టడీస్ కింద 1 మార్క్ వచ్చేటువంటి అవకాశం. ఎందుకంటే టీజీపీఎస్సీ ఇచ్చినటువంటి సిలబస్లో 50 మార్కుల రోల్ పోషిస్తున్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే Sociology. సో కాబట్టి 50 ప్లస్ జనరల్ స్టడీస్ ఒక 15 మార్కులు వేసుకున్నట్లయితే దాదాపు 65 మార్కులతో కూడి ఉన్నటువంటి సబ్జెక్టే Sociology. ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ చెప్తున్నట్లుగా రానున్నటువంటి రోజుల్లో దాదాపు 450 వరకు గ్రూప్ 1 పోస్టులు, 700 వరకు గ్రూప్ 2 పోస్టులు ఉన్న నేపథ్యంలో ఇటువంటి సబ్జెక్ట్ని మనం కీలకంగా గమనించినట్లయితే స్కోర్ని ఈజీగా మనం రాబట్టవచ్చు. అందులో భాగంగానే కులము అనేటువంటి చాప్టర్ చాలా చాలా ఇంపార్టెంట్. కొత్త సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా, పదాలు తెలిసినప్పటికీ కూడా మనం సిలబస్లో అంటే మనకున్నటువంటి ఎన్సీఈఆర్టీ బుక్స్ కానివ్వండి, మనకున్నటువంటి బయట సోర్సెస్లో ఉన్నటువంటి బుక్స్లో కానివ్వండి, పదజాలం చాలా ఇంపార్టెంట్. సో మనకి కులము, దీని ఇంగ్లీష్లో క్యాస్ట్ అంటారు, పోర్చుగీస్ వారు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అయితే ఈ చాప్టర్లో గతంలో అడిగినటువంటి ప్రశ్నలు ఎక్కువగా ఎక్కడి నుంచి అడుగుతున్నాడు అనేటువంటిది దృష్టిలో పెట్టుకొని దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనము ఈ చాప్టర్లో డిస్కస్ చేస్తాం. దీనికి సంబంధించిన ఫుల్ క్లాసు రానున్న రోజుల్లో మన యాప్ లాంచ్ చేస్తాం, దాంట్లో మనం సపరేట్గా పెట్టడం జరుగుతుంది. సో ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో, ఇప్పటివరకు చాలామంది జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరైతే కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా పంపించండి, ఓకేనా? దీనివల్ల నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మన అంతేకాకుండా మన ఛానల్లో కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి వివరాలు కూడా పొందుపరుస్తూ ఉన్నాం, వాటిని కూడా మీరు గమనించాల్సి ఉంటుంది, ఓకేనా? రైట్. సో మనం కులానికి సంబంధించి ఎక్కువగా మనల్ని 5 విషయాల మీద ఫోకస్ చేయాలి. ఒకటోది ఏంటి సార్ అంటే చాతుర్వర్ణ వ్యవస్థ, మోస్ట్ ఇంపార్టెంట్. భారతదేశంలో ఇవాళకి ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక పదం ఏదైనా ఉందంటే అది కులం అనే చెప్పవచ్చు. ఎందుకంటే భారతదేశంలో అసమానతలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి సార్ అంటే కుల వ్యవస్థ కాడి నుంచే స్టార్ట్ అయినాయి. ఏ వ్యవస్థ అండి? కుల వ్యవస్థ. చాలా చాలా కీలకమైనటువంటి రోల్ పోషిస్తున్నటువంటి పదం ఏంటంటే కులము, క్యాస్ట్. మీరు ఎక్కువగా గమనించినట్లయితే ఈ కులం అనేది ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తున్నట్లు చెప్తుంటే, కొంతమంది సామాజికవేత్తలు ఏం చెప్తున్నారంటే పట్టణాల్లో కూడా అక్కడక్కడ కుల వ్యవస్థ ఇంకా కనిపిస్తుందని చెప్పేసి మనకి సామాజికవేత్తలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి కుల వ్యవస్థకి పునాది ఏంటని ఒకసారి ఎగ్జామినేషన్లో అడిగాడు. కుల వ్యవస్థకి ఆయువు పట్టు ఏంటి అంటే గ్రామాలు అని చెప్పాలి. ఇది ప్రీవియస్లో 1 మార్క్ బిట్ కింద అడిగినటువంటి ప్రశ్న. మీరు ఇవాళకి గ్రామాల్లో ఎవడి కులం హయ్యెస్ట్ ఉంటే వాడిదే చెల్లుబాటు అవుతుంది. అంటే తప్పు అయినప్పటికీ కూడా వాడిదే చెల్లుబాటు అవుతుంది. దాన్ని కులతత్వంగా పిలుస్తాం మనం. సో మన సెకండ్ యూనిట్లో సమస్యల్లో కులతత్వం అనే చాప్టర్ ఉంది, అక్కడ డిస్కస్ చేస్తాం. సో మనకి ఇక్కడ అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, బాగా మనల్ని ఎక్కువగా అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే చాతుర్వర్ణ వ్యవస్థ మోస్ట్ ఇంపార్టెంట్. ముందు మీకు బ్యాక్గ్రౌండ్ తెలవాలి. ఎప్పుడైనా బ్యాక్గ్రౌండ్ తెలిస్తేనే మీరు దాన్ని చదవడం ఈజీగా ఉంటుంది. చాతుర్వర్ణ వ్యవస్థ అంటే మనకి భారతదేశంలో ఆర్యులు వచ్చినప్పటి నుంచి దాదాపు 1500 బీసీలో అంటే 1500 సంవత్సరాల క్రితమే ఋగ్వేదంలో 10వ మండలంలో, మోస్ట్ ఇంపార్టెంట్ ఇవన్నీ బిట్లే, 10వ మండలంలో పురుష సూక్తంలో ఈ చాతుర్వర్ణ వ్యవస్థ గురించి వివరించబడింది. ఈ పురుష సూక్తంలో ఏమని రాసింది సార్ అంటే అహం బ్రహ్మస్మి అని రాసింది. అంటే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ నలుగురు వ్యక్తుల్ని తన శరీర భాగాల నుంచి పుట్టించాడని చెప్పేసి మన గ్రంథాలు చెప్తా ఉన్నాయి. దాని ద్వారా వర్ణ వ్యవస్థ ఏర్పడింది. దాని ద్వారా వర్ణ వ్యవస్థ ఏర్పడడం జరిగింది. వర్ణ వ్యవస్థ రాను రాను కాలక్రమేణా కుల వ్యవస్థగా మార్పు చెందింది. కుల వ్యవస్థ రాను రాను ఉపకులాలుగా వర్గీకరించడం జరిగింది. మన వీడియోలో ఎస్సీ వర్గీకరణ, ఉపవర్గీకరణ గురించి ప్రీవియస్లో మనం డిస్కస్ చేసాం. ఓకేనా? సో కాబట్టి మొట్టమొదటిగా కులం ఏర్పడడానికి ప్రధాన కారణం ఏంటి అంటే వర్ణ వ్యవస్థ. వర్ణ వ్యవస్థ రాను రాను కుల వ్యవస్థగా మారి కుల వ్యవస్థ ఉపకులాలుగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఏంటి వర్ణ వ్యవస్థ?
సృష్టికర్త బ్రహ్మ. ఎందుకంటే హిందూ మతంలో శివ, విష్ణు, బ్రహ్మ త్రిమూర్తులు అనేటువంటి కాన్సెప్ట్ ఉంది. మనం ఇండియన్ హిస్టరీలో ఆర్యులు అనేటువంటి చాప్టర్ దగ్గర అసలు ఎవరి త్రిమూర్తులు, ఎలా వచ్చారు, కారణాలు ఏంటి అనేది అక్కడ డిస్కస్ చేస్తాం. ఓకేనా? సో చాతుర్వర్ణ వ్యవస్థ ఏం చెప్తుందంటే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మట నలుగురు వ్యక్తుల్ని తన శరీర భాగాల నుంచి సృష్టించాడు. మొదటివాడు తల నుంచి పుట్టించాడంట. తల నుంచి పుట్టిన వాడికి పెట్టిన పేరేంటి అంటే బ్రాహ్మణుడు. రెండో వాడు భుజాల నుంచి పుట్టాడు. భుజాల నుంచి పుట్టించినటువంటి వ్యక్తి ఎవరే అంటే క్షత్రియుడు. మూడో వాడు వైశ్యుడు. నాలుగో వాడు పాదాల నుంచి పుట్టినటువంటి వ్యక్తి ఎవరే అంటే శూద్రుడుగా పిలువబడ్డారని మనకి ఏ వ్యవస్థ చెప్తుంది సార్ అంటే చాతుర్వర్ణ వ్యవస్థ చెప్తుంది. ఎగ్జామినేషన్లో, ఇంతకుముందు ఎగ్జామినేషన్లో ఆర్డర్ అడిగాడు. చాతుర్వర్ణ వ్యవస్థ యొక్క ఆర్డర్ని నిర్వచించండి. ఒక ఆప్షన్లోనే మేము ఫస్ట్ దాంట్లో బ్రాహ్మణులు ఇచ్చాడు, రెండో దాంట్లో వైశ్యులు ఇచ్చాడు, మూడో దాంట్లో శూద్రులు ఇచ్చాడు, నాలుగో దాంట్లో క్షత్రియుడు ఇచ్చాడు. తప్పది. ఆర్డర్ ఎలా ఉంటుందంటే నెంబర్ 1 బ్రాహ్మణుడు, నెంబర్ 2 క్షత్రియుడు, నెంబర్ 3 వైశ్యుడు, నెంబర్ 4 శూద్రుడు. సో తల నుండి బ్రాహ్మణుడు, భుజాల నుండి క్షత్రియుడు, నడువు భాగాల నుండి వైశ్యుడు, పాదాల నుండి శూద్రులు వచ్చినట్లుగా ఏ వ్యవస్థ చెప్తుంది సార్ అంటే చాతుర్వర్ణ వ్యవస్థ చెప్తుంది. ఓకేనా? మీరు ఒకసారి ఈ అయాతిని గమనించినట్లయితే, ఈ యొక్క విధానాన్ని గమనించినట్లయితే హైయెస్ట్ పొజిషన్లో ఎవరున్నారు సార్ అంటే బ్రాహ్మణుడు ఉన్నాడు. లోయెస్ట్ పొజిషన్లో ఎవరున్నారా అంటే శూద్రుడు ఉన్నారు. అందుకనే ఇవాళకి కూడా అంటే 1500 BCలో ఏర్పడినటువంటి చాతుర్వ్యవస్థ కాడి నుంచి ఇవాళ స్టిల్ టుడే ఇవాళ వరకు కూడా కుల వ్యవస్థ, కుల వర్గీకరణలో ఇవాళకి కూడా హైయెస్ట్ ప్రయారిటీ ఎవరికి పోతుంది సార్ అంటే బ్రాహ్మణుడికి పోతుంది. లోయెస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇస్తున్నారు సార్ అంటే శూద్రులకి ఇవ్వడం జరుగుతుంది. పంచమోలని, చండారులని, దళితులని రకరకాలుగా పిలవడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఇదొక విధానాన్ని సృష్టించారు. అలా ఏర్పడినటువంటి చాతుర్వర్ణ వ్యవస్థ కులంగా మారిందని చెప్పేసి సామాజిక శాస్త్రం చెప్తా ఉంది. చెప్పడమే కాదు, అహం బ్రహ్మస్మిలో పురుష సూక్తంలో ఎవరెవరు ఏం పని చేయాలో కూడా వృత్తి నియమాలు మోస్ట్ ఇంపార్టెంట్. గ్రూప్ 1 మెయిన్స్ రాస్తే మీకు ఉపయోగపడుతుంది. వృత్తి నియమాల గురించి కూడా అడిగాడు. బ్రాహ్మణుడు ఏం చేయాలి? బ్రాహ్మణుడు దేవుడికి ప్రజలకు మధ్య సందకర్తగా ఉండి ఎప్పుడు కూడా ఆలయాల్లో ఉండి పూజలు చేయాలని చెప్పేసి బ్రాహ్మణుడికి ఈ వృత్తి నియమం పెట్టింది.
క్షత్రియుడు ఎప్పుడూ కూడా రాజ్య పరిపాలన చేయాలి, మోస్ట్ ఇంపార్టెంట్, రాజ్య పరిపాలన మాత్రమే చేయాలి. వైశ్యులు ఎప్పుడు కూడా వ్యవసాయం లేదా వ్యాపారం చేయాలి, మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్. శూద్రులు అణగబడిన వారుగా ఉండి గ్రామాల్లో అశూచి పనులు చేయాలని చెప్పేసి మనకి చాతుర్వర్ణ వ్యవస్థ చెప్తున్నట్లుగా మనకి హిస్టరీ విభాగంలో చెప్తుంది. సో ఈ విధంగా ఏమవుతుందంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఈ కాన్సెప్ట్ అనేది కూడా అసమానతలకు గురి చేస్తుంది. ఈ అసమానతలు రోజు రోజు పెరిగి కులాలుగా మార్పు చెంది ఈరోజు కులతత్వంగా ఏర్పడ్డాయి. చాలా చాలా ఇంపార్టెంట్. మిమ్మల్ని ఎగ్జామినేషన్లో మా అని అడిగితే ఏమడుగుతాడంటే ఆర్డర్ అడుగుతాడు. ఇప్పటివరకు అడిగినటువంటి ప్రశ్నలు నేను చూసిన దాంట్లో మనకి ఎక్కువ ఆర్డర్ అడిగాడు. చాతుర్వర్ణ వ్యవస్థ యొక్క ఆర్డర్ని ఫిల్ చేయండి అన్నాడు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. లేదా పాదాల నుంచి ఎవరు పుట్టుకొచ్చారని అడుగుతాడు, శూద్రుడు. తల నుంచి ఎవరు పుట్టుకొచ్చారని అడుగుతాడు, బ్రాహ్మణుడు. ఇంకా డీప్గా అడగాలంటే చాతుర్వర్ణ వ్యవస్థ యొక్క ప్రస్తావన మొట్టమొదటిగా ఎక్కడ కనపడింది అంటాడు, ఋగ్వేదంలో. ఎప్పుడు అంటాడు, 1500 BCలో. ఎన్నో మండలం అంటాడు, మండలం మీన్స్ చాప్టర్ అండి. 10వ మండలంలో ఎక్కడ పురుష సూక్తం అనేటువంటి పాయింట్ వద్ద ఈ చాతుర్వర్ణ వ్యవస్థ మొట్టమొదటిసారిగా బయటపడింది. ఇది చాతుర్వర్ణ వ్యవస్థకు సంబంధించిన విషయం. ఈ విధంగా కుల వ్యవస్థలో మనం చాతుర్వర్ణ వ్యవస్థ గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తే డెఫినెట్గా ఒక మార్కు వస్తుంది. ఇది చాతుర్వర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి విషయం. ఓకేనా? రైట్. నెక్స్ట్, చాతుర్వర్ణ వ్యవస్థ అయిపోయిన తర్వాత కులంలో వివాహం అనేది ప్రధానమైనటువంటి రోల్ను పోషిస్తుంది. ఓకేనా? అయితే కులాంతర వివాహము అంటే ఒక కులం వాడు ఎక్స్ అనే కులం వాడు వై అనే కులానికి సంబంధించిన అబ్బాయిని లేదా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే దాన్ని కులాంతర వివాహం అని అడుగుతారు. ఎగ్జామినేషన్లో కులాంతర వివాహం అంటే ఏమిటని అడగలేదు, కానీ ఎగ్జామినేషన్లో కులాంతర వివాహం అనగానే ఈ క్రింది వాటిలో సరికానిది ఏంటని చెప్పేసి ఆప్షన్లు అడిగాడు. దాంట్లో ఒకటి ఏంటిది అంటే అనులోమ వివాహము, మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్. మీరు గ్రూప్ 2లో చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న అనులోమ వివాహము. నేను వివాహం అంటే ఏంటనేది నెక్స్ట్ చాప్టర్లో చెప్తాను. వివాహం అంటే ఏంటనేది నెక్స్ట్ చాప్టర్లో చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో అనులోమ వివాహం అనేది మనం ఇక్కడ గమనించాలి. అనులోమ వివాహం అంటే ఏంటంటే ఉన్నత వర్గానికి సంబంధించినటువంటి పురుషుడు తక్కువ వర్గానికి సంబంధించినటువంటి స్త్రీని పెళ్లి చేసుకుంటే దాన్ని అనులోమ వివాహం అని పిలుస్తారు. అంటే పురుషుడు హైయెస్ట్గా ఉంటున్నాడు, స్త్రీ లోయెస్ట్గా ఉంటే దాన్ని అనులోమ వివాహం అని పిలుస్తారు. అంతేకాకుండా అనులోమ వివాహం కాకుండా ప్రతిలోమ వివాహం అని చెప్పేసి, ప్రతిలోమ వివాహం అని చెప్పేసి ఎగ్జామినేషన్లో అడిగితే ఉన్నత వర్గ పురుషులను ఇక్కడ చెప్పాను కాబట్టి ఇక్కడ ఉన్నత వర్గ స్త్రీ తక్కువ వర్గ పురుషుడిని పెళ్లి చేసుకుంటే దాన్ని ప్రతిలోమ వివాహంగా పిలుస్తారు. దాన్ని ఏమని పిలుస్తారు సార్? ప్రతిలోమ వివాహంగా పిలుస్తారు. సో ఈ విధంగా కులాంతర వివాహానికి సంబంధించినటువంటి విషయాల్లో మనకి కీ రోల్ పోషిస్తున్నటువంటి విషయం ఏంటంటే ఈ రెండు పదాలు. ఒకటి చాతుర్వర్ణ వ్యవస్థ, రెండోది కులాంతర వివాహాలు. ఎగ్జామినేషన్లో కులాంతర వివాహాలు అడగాలి అంటే కులాంతర వివాహం అంటే ఏంటని అడగని, కులాంతర వివాహానికి సంబంధించి ఈ అనులోమ వివాహం అంటే ఏమిటి, ప్రతిలోమ వివాహం అంటే ఏంటని ఎగ్జామినేషన్లో అడుగుతాడు. ఓకేనా? సో ఈ రెండు కీ పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మిగిలినవి నేను కులానికి సంబంధించి అడిషనల్గా ఇంకొక వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా? So thank you all of you, all the best.